పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు. అంతోని వారి అద్భుతాలు ఒక్కొక్కటి రుచి చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుంది, ఆనందం అనిపిస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా ఈ 97వ అద్భుతాన్ని పునీత అంతోని వారి దేవాలయంలో చెప్పడం ఎంతో ఆనందం, సంతోషం. వడికే నూలు దారం పోయి దొరకడం అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను. ప్రియులారా, ఒక పేద స్త్రీ ఆస్ట్రియా దేశములో ఈ వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతూ ఉంది. పేద స్త్రీ నూలును తయారు చేసి వడికించి దారంలాగా చుట్టి పెద్ద పెద్ద ఉండలు చుట్టి దానిని అమ్మి ఆ డబ్బుతోటి జీవిస్తుంది పేదరాలు. ఆస్ట్రియా దేశం ఆగస్టు 6వ తారీఖున 1880 సంవత్సరంలో ఈ పేద స్త్రీ కొండ మీద ఈ దారాల్ని చుడుతూ ఉండగా పెద్ద పోగైన తర్వాత అనుకోకుండా ప్రమాదవశాత్తు ఆ పెద్ద ఉండ జారిపోయింది కొండ మీద నుంచి. ఆ పైన కొండ మీద నుంచి జారినటువంటిది ఎక్కడికి వెళ్ళిపోయిందో ఆ పేదరాలు గుండె ఆగిపోయినట్టయింది. అయ్యో, ఇంక ఈ నెలంతా కూడా నాకు బత్తిమేది ఉండదు, డబ్బులుండవు, అది అమ్ముతేనే కదా నాకు ఆధారం అని చెప్పుకుంటూ అది పడిపోయిన దగ్గర నుంచి కూడా ఆ పునీత అంతోని వారా నాకు సహాయం చేయండి, పునీత అంతోని వారా మీ శరణు కోరుతున్నాను, నాకు సహాయం చేయండి, నేను పేదరాలును అని ఆమె వెతుక్కుంటూ కిందకు వచ్చింది. కానీ దొరకలేదు. కారణం, ఆ కొండ మీద నుంచి పడి నదిలో పడిపోయింది, అది కొట్టుకొని వెళ్ళిపోయింది. ఈమె అంతోని వారి శరణు కోరినప్పటికీ కూడా ఆ నూలు పోగు ఉండ దొరకలేకపోవడం వల్ల కన్నీటితోటి ఆమె పట్టు వీడని విక్రమార్కులాగా ప్రార్థనలో ప్రతిరోజు అంతోని వారి దగ్గరికి వెళ్ళి శరణు కోరుతుంది. వారం రోజుల తరువాత ఆమె ఆ నది గుండా ఎందుకో వెళుతుంది అటువైపు. ఆ నది గుండా వెళ్ళేటప్పుడు అక్కడ ఒక ఆయన దుంగలను బయటకు తీస్తూ ఉన్నాడు, ఆ నదిలో ఉన్న దుంగలను. ఆ దుంగల దగ్గర ఉంది ఈ పెద్ద నూగుపోగు. ఆమెకి ఎక్కడ లేని సంతోషం వచ్చింది, కానీ గుండెలో బాధ ఉంది. ఎందుకు? ఒక్కసారి ఆ దారం నీటిలోకి వెళితే చితికిపోతుంది, అంటే పని చెయ్యదు.
అటువంటి దారాన్ని ఆమె కనుక్కోవడం, తీసి చూసేసరికి ఒక్క చుక్క నీరు కూడా అందులో కంటలేదు, అది పొడిగా ఉంది. ఇది అంతోని వారు చేసిన అద్భుతము ప్రియులారా. కనుక ఆ పోయినటువంటి నూలు పోగు ఉండ ఆమెకి లభించడం అంతోని వారికి కృతజ్ఞత భావం తెలియజేసుకుంటుంది. ప్రార్థించుదాం. ఓ పునీత అంతోని వారా, పేదల పట్ల నీకు ఎంతో ఆప్యాయత, ప్రేమ. పేదలు అడగాలే కానీ కాదనవు. నీ మధ్యస్థ ప్రార్థనా సహాయం ఎంతో అద్భుతమైనది. కావున పునీత అంతోని వారా, మేము అడిగిన వరములను దయచేయమని నీ కుమారుడు క్రీస్తునాథుడు, తండ్రి కుమారుడు క్రీస్తునాథుని నీ ఒడిలో ఉన్న బాలయేసు చెవిలో మా విన్నపములను మీరు మొరపెట్టినా మాకు అనుగ్రహింపబడును. ఆమేన్.